ఇవాళ సోనియా గాంధీ గారు ఓట్ల కోసం, సీట్ల కోసం తన కొడుకును ప్రధానమంత్రి చేసుకోవాలి అన్న ఆలోచనతో ఇవాళ రాష్ట్ర ప్రజలతో చెలగాటమాడుతా ఉంది. అమ్మా, నీ కొడుకును ప్రధానమంత్రి పదవిలో కూర్చోబెట్టడం కోసము, నీ కొడుకును ప్రధానమంత్రి ఉద్యోగంలో కూర్చోబెట్టడం కోసం మా పిల్లల ఉద్యోగాలతో, భవిష్యత్తుతో ఆడుకోవడం ఎంతవరకు న్యాయము అని చెప్పి నేను సోనియా గాంధీని అడగదలుచుకున్నా. ఇవాళ పార్లమెంటులో ఒక బిల్లు తీసుకొచ్చి భారతదేశ పౌరసత్వం తీసుకున్న వారంతా కూడా వాళ్ళ దేశాలకు వెనక్కి వెనక్కి వెళ్ళిపోవాలి అని చెప్పి బిల్లు తీసుకొస్తే నీకు నచ్చుతుందా అమ్మా అని చెప్పి అడుగుతున్నా సోనియా గాంధీ గారిని. కాంగ్రెస్ వాళ్ళంతా కూడా కళ్ళు తాగిన కోతుల్లా రెచ్చిపోతారు. ఆ నాజీలు, హిట్లర్ సేనలు మొదట కమ్యూనిస్టుల కోసం వచ్చారు అని, నేను కమ్యూనిస్ట్ కాదు కదా, నా కోసం రాలేదు కదా అని చెప్పి నేను గమ్ముగా ఉండి ఇవాళ.